భూమి మీద ఒక నాలుగు గీతలు గీచారు ప్రవక్త గారు. ఖత్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అర్బాత ఖుతూతిన్, నాలుగు గీతలు గీశారు. ప్రశ్నించారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఈరోజు చాలామంది అడుగుతారు, ఏమండి బోర్డు మీద క్లాసులు చెప్పొచ్చా? ప్రవక్త గారు కూడా డయాగ్రామ్స్ వేసి ఇస్లాం గురించి చెప్పారు చాలా విషయాల్లో. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కింద నాలుగు గీతలు వేసి అంటున్నారు, అతదురూన మాహాదా, మీకు తెలుసా ఇవేంటో? వాళ్ళు అంటున్నారు సహబాయ్ కరాం రిద్వానుల్లాహి తాలా అజ్మాయిన్, అల్లాహు రసూలు ఆలం, అల్లాహ్ మరియు అతని ప్రవక్తకే బాగా తెలుసు. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అఫ్జలు నిసాఇల్ జన్నా, అఫ్జలు నిసాఇల్ జన్నా, వీళ్ళు ఎవరంటే స్వర్గంలో ప్రవేశించే స్త్రీలలో ఉత్తములు. స్వర్గంలో ప్రవేశిస్తేనే ఉత్తమమైనటువంటి స్త్రీ, అందులో ఉత్తమమైనటువంటి వాళ్ళు వీళ్ళు నలుగురు. ఎవరు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మొట్టమొదటి స్త్రీ అందులో ఖదీజా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సతీమణి. రెండవ స్త్రీ ఆసియా, ఫిరౌన్ లాంటి దుర్మార్గుని యొక్క భార్య. మూడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఫాతిమా బింతి ముహమ్మద్, నా కుమార్తె ఫాతిమా. మరియు నాలుగవ స్త్రీ మరియం బింతే ఇమ్రాన్ రదియల్లాహు అన్హు అజ్మాయిన్.